ఇరువాడ గ్రామంలో ఉన్న ప్రముఖ శైవ క్షేత్రం స్వయంభూ భీమలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం మూడో సోమవారం పురస్కరించుకొని విశేష పూజలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. స్వామివారికి శివభక్తులు, అయ్యప్ప భక్తులు, భవానీలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు భారీగా తరలి వచ్చి స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. మూడో సోమవారం పురస్కరించుకొని ఆలయ ప్రాంగణంలో కోలాటం ఏర్పాటు చేయగా భారీ అన్న సంతర్పణ ఆలయ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. కాగా తహసీల్దార్ చిన్ని కృష్ణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ జి రామచంద్రరావులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బలిరెడ్డి లక్ష్మీ కనకరాజు, మాజీ సర్పంచ్ బలిరెడ్డి అప్పారావు, తెలుగు యువత అధ్యక్షులు, మాజీ ఆలయ కమిటీ చైర్మన్ బలిరెడ్డి అప్పారావు, పాల సొసైటీ అధ్యక్షులు మామిడి బంగారు నాయుడు, మాజీ పాల సొసైటీ అధ్యక్షులు సండ్రాన అప్పారావు, ఉప సర్పంచ్ బలిరెడ్డి సూర్యప్రసాద్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బలిరెడ్డి త్రినాథరావు, కర్రి కనకరాజు, కర్రి నరసింహారావు తదితరులతో పాటు గ్రామ పెద్దలు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, ఉత్సవ నిర్వహణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాన్ గోత్రోద్భవస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య నాగోత్రస్య. ఓం శ్రీ భీమలింగేశ్వర స్వామి. యో వైతాన్ బ్రాహ్మణ వేద తీసుకెళ్ళి ప్రసాదం బ్రహ్మరాజు ఆరోగ్యం.
ఓం నమో నమో భవతి భవతి నమో భవతి భవతి జాయమానో జాయమానో భవతి జాయమానః జాయమానో మన్నాం జాయమానో మన్నాం అన్నాం ఇతి కేతుం కేతుం అన్నాం ఇతి కేతుం కేతుం వృషభా వృషభా కేతుం వృషభా వృషభా మే ఇత్యగ్రే మే ఇత్యగ్రే వృషభా మే ఇత్యగ్రే మే ఇత్యగ్రే భాగం భాగం మే ఇత్యగ్రే భాగం భాగం దేవేభ్యో దేవేభ్యో భాగం దేవేభ్యః.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయత.
రైతుని చిన్న ఆఫ్ పేజీ మేపుతాను. వీళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులండి. అందుచేత ఏంటంటే ఇది పదహారు వందల యాభై సంవత్సరంలో ఈ దేవాలయం కట్టినట్టు.
రమణాచార్య గారు రాశారండి, శివుడే దేవాది దేవుడు అనేటువంటి దీని మీద ఉంది. అలాగే రెండోది ఏంటంటే కలియుగానంతరం ద్వాపర యుగానంతరంలో కుంతీదేవి చెప్పినటువంటి ఆయన చేత భీముడి చేత ప్రతిష్ఠించబడిన లింగం అండి.
డబ్బులు వెళ్ళిపో మా దగ్గర.
దాని చేత భీమలింగేశ్వరాలయం.
హేమని యామిని
అంతగా ఈ భీమలింగేశ్వరాలయం మన విశాఖపట్నం జిల్లాలో ఎక్కడ లేదండి. అది కొన్ని దగ్గర ఉన్నాయి, అది ఏ రకంగా డెవలప్ అవ్వలేదు. అది మేము చిన్నతనం నుంచి కూడా ఇక్కడ నుయ్యి ఉండేదండి. ఆ నుయ్యిని కప్పితేనే ఈ దేవుడు బయటకు వచ్చాడు. ఇక్కడ నుయ్యి ఉన్న నాడు ఏ రోజు ఏ అభివృద్ధి లేదండి. ఆ నూతి ఎప్పుడైతే కప్పామో ఈ నూతి తర్వాత నూతి కప్పితే దేవుడు దండనానికి అభివృద్ధి అదండి.
మా అమ్మ, మా నాన్న, మా తాత ఎప్పటి నుంచో కూడా శివుడు అంటే చాలా, ప్రతిరోజు కూడా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఏదైనా గుడికి వెళ్ళి ఏదో కార్యక్రమం చేసుకుని వచ్చి ఇంటి దగ్గర ఏ కార్యక్రమం చేసేవారు. ఈ విషయంలో ఏంటంటే ఎప్పుడు కూడా శివుడు మా ఇరువాడ గ్రామం తరపున కానీ ఎప్పుడైనా కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూసుకునే దేవుళ్ళ భావిస్తూ మీ అందరి ఈ అవకాశం ఇచ్చినందుకు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఆ దేవుడు మా ప్రతిష్ఠించారో తెలియదు కానీ ఇక్కడికి వచ్చిన వెంటనే మన ధర్మబద్ధమైన కోరికలు ఏవైతే ఉన్నాయో అవి అందరికీ నెరవేరుతా ఉన్నాయి. అంటే అత్యాస్త కోరికలు కాదు కానీ ధర్మంగా ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరుతున్నాయి. శివరాజ్యం లేనిదే సేమైనా కుట్టదంటారు పెద్దలు. ఆ విధంగా ఇక్కడ మేము ఎన్నో రోజుల నుండి రోడ్లు వేద్దామని ఇవి చేద్దాం అనుకున్నాము, కానీ ఎప్పుడు ఆ స్వామి ఎప్పుడు ఏది చేయాలనుకున్నా అప్పుడే చేయించుకుంటున్నాడు. అందుకే గ్రామంలో అందరమే ఐకమత్యంతో ఉంటూ అన్ని పార్టీలు వేరైనా మొత్తం అందరూ కలిసిమెలిసే ఈ మహాశివరాత్రి కానీ కార్తీక మాసంలో కానీ అందరంగా వైభవంగా అందరూ సూచనలు సలహాలు తీసుకొని గ్రామ పెద్దలందరం కలిపి దిగ్విజయంగా మేము ఏర్పాట్లు చేస్తున్నామండి. సెలవు తీసుకుంటున్నానండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు బల్లి డప్పారావు అండి, మాజీ చైర్మన్ అండి టెంపుల్కి. నమస్తే అండి.
బాబు చిన్న వాయిస్ ఉంది.
గ్రామ పంచాయతీ. నా పేరు సండ్రానప్పారావు అండి. ఎక్స్ మిల్క్ సొసైటీ అధ్యక్షులుగా చేసామండి. అయితే ఈరోజు మా ఇరువాడ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉదయం నాలుగు గంటల నుంచి కూడా ధూపదీప నైవేద్యాలతో అభిషేకాలు అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే వచ్చిన భక్తులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా ఏర్పాట్లు చేసి అన్ని ఏర్పాట్లు చేసి చక్కగా దర్శించి పూజలు కూడా బాగా జరుగుతున్నాయండి. అలాగే మాకు ఈ కమిటీ నుంచి వాలంటీర్లు ఏర్పాటు
మాది ఇరువాడ గ్రామం, గ్రామం సబ్బవరం మండలం, విశాఖపట్నం జిల్లా. అయితే మాది పురాతనంలో భీముడు ప్రతిష్ఠించిన ప్రతి లింగం అని చెప్పి ప్రసిద్ధి. ఈ యొక్క లింగానికి ఎంతో చరిత్ర ఉందండి. ఈ చరిత్ర మా ఊళ్ళో వాళ్ళందరూ కలిపి ఈ గుడిని ఎక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి ఏదో ఊరి మధ్యలో పెట్టుకుందాం అని ఆలోచన పడితే ఆ స్వామి అంగీకరించలేదు. అసలు ఇక్కడ ఎంత లోతు తవ్వినా నేను రాను, బయటనే ఉన్నా, బయటికి రావాల్సిన అవసరం లేదు, నన్ను ఇక్కడే ఉంచండి అని చెప్పి ముంపు ప్రాంతమైనా సరే ఆ రోజుల్లో ఇక్కడే ఈ శివలింగం.
ఇరువాడ గ్రామంలో
శ్రీ శ్రీ స్వయంభూ భీమలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ఈ యొక్క ఆలయానికి ఒక చరిత్ర ఉందండి. పాండవులు వనవాసం చేసే టైంలో భీముడు ప్రతిష్ఠించిన లింగంగా ఇది శ్రీ భీమలింగేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి కూడా ఈ రోజు కూడా గ్రామ పెద్దలు, భక్తులు ఆధ్వర్యంలో ధూపదీప నైవేద్యాలతో దినదిన అభివృద్ధి చెందుతూ ఈనాటికి కూడా ఇంకా ముందు మా ఒక భీమ
రాజు అండి, ఇరువాడ సూపర్ సర్పంచ్ని. అయితే కార్తీక మాసం పర్వదిన సందర్భంగా కార్తీక సోమవారం స్టార్ట్ అయిన కాడి నుంచి ప్రతి సంవత్సరం కూడా మూడో సోమవారం అన్న సంతర్పణ పెట్టడం మాకు ఆనవాయితీగా. ఈ రోజు మళ్ళీ మూడో సోమవారం రావడం వల్ల అన్న సంతర్పణ కార్యక్రమానికి యాభై మంది ప్రజలు కూడా ఇక్కడ విచ్చేసి పడిరంగా పెద్ద దేవుడిని దర్శించుకుంటున్నారు. అలాగే ఈ శివాలయానికి మూడు వందల ఏళ్ళ చరిత్ర ఉంది. అంటే స్వయంభూమిలింగం అంటే.